మనోహరిని చంపాలని చూస్తున్న బ్లాక్ మ్యాన్ 60 నుండి 65 ఏళ్ల వ్యక్తి అని తెలుసుకొని బాగి, అమర్, మనోహరి వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక బాగి రాత్రిపూట చాలా తీవ్రంగా దాని గురించే ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అమర్ బాగిని దగ్గరికి తీసుకుని, ఏంటి బాగి, ఆ బ్లాక్ మ్యాన్ గురించి ఆలోచిస్తున్నావా? నువ్వు ఇంకేం కంగారు పడకు, రేపటిలోగా అతనెవరో నేను కనిపెట్టేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చాలా లేట్ అయిపోయింది, నువ్వు ఏమీ ఆలోచించకుండా పడుకో, నేనుండగా నీకు, నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డకు, మన నలుగురు పిల్లలకు ఎవరికీ కూడా ఏమీ కానివ్వను అని చెప్పి అమర్ బాగీకి చెబుతూ ఉంటాడు. ఇక బాగీ అలా నిద్రపోతూ ఉంటుంది. అమర్ రాత్రంతా కూడా చాలాసేపటి వరకు ఆ బ్లాక్ మ్యాన్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మనోహరికి శత్రువులు ఎవరుండుంటారో, మనోహరి వల్ల వాళ్ళకు అంతటి నష్టం ఏం జరుగుంటుంది అని చెప్పి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు రామ్మూర్తి, మనోహరి, ఈరోజు నువ్వు తప్పించుకుని ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా నీ చావు నా చేతిలోనే ఉంటుంది. నా బిడ్డను ఎంతగానో నమ్మించి మోసం చేశావో, ఇప్పుడు నిన్ను కూడా నేను అదే విధంగా దెబ్బ కొట్టబోతున్నాను. నా చిన్న కూతురు ఆ ఇంట్లో సంతోషంగా ఉండాలన్నా, నా పెద్ద కూతురు ఆత్మకు శాంతి కలగాలన్నా నువ్వు బతికుండకూడదు అని చెప్పి రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే అమర్ రాథోడ్తో కలిసి లాన్లో మాట్లాడుతూ ఉంటాడు. రాథోడ్, ఎలాగైనా సరే ఆ బ్లాక్ మ్యాన్ ఎవరో ఈరోజు కనిపెట్టి తీరాలి. నేను ఈరోజు ఆఫీస్కి లీవ్ కూడా పెట్టేశాను, పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసిరా అని చెప్పి, ఎట్టి పరిస్థితులను పిల్లలకు ఆ బ్లాక్ మ్యాన్ గురించి తెలియకూడదు అని చెప్పి రాథోడ్కి చెప్పడంతో, ఓకే సార్, తప్పకుండా పిల్లలతో ఈ విషయం డిస్కస్ చేయను అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రాథోడ్ పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేస్తాడు. అమర్ ఒక్కడే సీరియస్గా హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే బాగీకి అమర్ తనకిచ్చిన వ్యాలెట్ గుర్తుకు వస్తుంది. అమర్ బాగీ కోసం ఒక వ్యాలెట్ ఇచ్చి, ఇది ఆ రోజు మనోహరిని షూట్ చేయాలనుకున్న బ్లాక్ మ్యాన్ది, అతను పారిపోతూ ఉండగా ఈ వ్యాలెట్ అక్కడ పడిపోయింది అని చెప్పి దీన్ని కబోర్డ్లో పెట్టమని బాగీకి ఇచ్చిన విషయాన్ని బాగీ గుర్తు చేసుకుంటుంది. ఆ వ్యాలెట్ చూస్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని చెప్పి ఆ వ్యాలెట్ ఓపెన్ చేసి బాగీ చూసేసరికి అందులో తన తల్లి ఫోటో కనిపిస్తుంది. ఇదేంటి, అమ్మ ఫోటో ఈ వ్యాలెట్లో ఉంది అంటే మనోహరిని చంపాలని చూస్తుంది నాన్న అని చెప్పి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే ఈ విషయం ఆయనకు తెలిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని చెప్పి బాగి భయంతో వణికిపోతూ రామ్మూర్తికి ఫోన్ చేస్తుంది. నాన్న ఒకసారి ఇంటికి వస్తారా, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి విషయం ఏమై ఉంటుంది, బాగి ఎందుకు ఇంతలా కంగారు పడిపోతుంది, కొంపతీసి బాగీకి నిజంగానే తెలిసిపోయిందా అని చెప్పి రామ్మూర్తి ఎట్టి పరిస్థితుల్లోనూ బాగీకి అనుమానం రాకుండా నేను మేనేజ్ చేయాలని చెప్పి సరే అమ్మా ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి రామ్మూర్తి అమర్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మనోహరి చెంబ ఇద్దరు కూడా మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటారు. రామ్మూర్తి లోపలికి వచ్చిన తర్వాత అల్లుడు గారు బాగున్నారా అని చెప్పి అంటూ ఉంటే బాగున్నాను మామయ్య గారు, రండి కూర్చోండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగి ఒకసారి రమ్మని చెప్పింది, అందుకే తనని చూడాలని వచ్చాను అని రామ్మూర్తి అంటూ ఉంటే అయ్యో మామయ్య గారు ఇది మీ ఇల్లే, మీరు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక మనోహరి కిందకు దిగుతూ ఉంటే రామ్మూర్తి మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమ్మా మనోహరి, అతనెవరో నిన్ను చంపాలని ప్రయత్నించాడట కదా, ఎప్పుడు ఎవరికి ఏం అన్యాయం చేశావో ఏంటో, అందుకే నిన్ను చంపాలని చూశారనుకుంటా, జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఈ ముసలుడు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు అని మనోహరి మనసులో అనుకొని అలాగే అంకుల్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక తర్వాత బాగి కిందకు వస్తుంది. బాగి వెళ్ళి మామయ్యకి నాకు ఒక కాఫీ తీసుకొని రా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కిచెన్లోకి వెళ్ళి రామూర్తి కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తుంది. అమ్మ బాగి ఆరోగ్యం ఎలా ఉంటుందమ్మా అని చెప్పి రామూర్తి అడుగుతూ ఉంటే బాగుంటుంది నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఈయన ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు నేను నాన్నతో ఎలా మాట్లాడాలి అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉండగా ఇకప్పుడు అమర్, బాగి నాకు ఒక చిన్న పనుంది, నేను ఇప్పుడే వెళ్ళి వస్తాను అని చెప్పి అమర్ బయటకు వెళ్తూ ఉంటాడు. అమ్మయ్య ఆయన బయటకు వెళ్ళిపోయారు, ఇప్పుడు నాన్నతో మాట్లాడొచ్చు అనుకొని నాన్న ఒక్కసారి నాతో రండి అని చెప్పి బాగి రామ్మూర్తిని లాన్లోకి తీసుకొని వెళ్తుంది. ఏమైందమ్మా, ఎందుకు ఇలా కంగారు పడుతూ రమ్మని ఫోన్ చేసావని రామ్మూర్తి అంటూ ఉంటాడు. నాన్న మనోహరిని చంపాలని చూస్తున్న బ్లాక్ మ్యాన్ మీరే కదా అని చెప్పి బాగి రామ్మూర్తితో అంటూ ఉంటుంది. ఏమంటున్నావమ్మా నువ్వు, నేనెందుకు మనోహరిని చంపాలని చూస్తాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, ఈ వ్యాలెట్ మీదే కదా నాన్న, ఇది అమ్మ ఫోటోనే కదా, ఆ రోజు బ్లాక్ మ్యాన్ మనోహరిని చంపడానికి ప్రయత్నించి పారిపోయినప్పుడు ఈ వ్యాలెట్ ఆయనకి దొరికింది, ఇది అమ్మ ఫోటో అన్న విషయం ఆయనకు తెలియదు కాబట్టి మనోహరిని చంపాలని చూసింది మీరే అని ఆయనకి తెలియలేదు.
కానీ తెలిస్తే ఆయన ఏమనుకుంటారు నాన్న? ఎందుకు నాన్న మనోహరిని చంపాలని చూస్తున్నారు అని బాగి అంటూ ఉంటుంది. మరి నా కూతుర్ని పొట్టన పెట్టుకున్న దాన్ని చంపకుండా ఏం చేయమంటావమ్మా? తనకు ఆ భగవంతుడు శిక్ష విధించే వరకు ఎదురు చూసే ఓపిక నాకు లేదు. ఎలాగో వయసు అయిపోయిన వాడిని, అందుకే తనని చంపి జైలుకు వెళ్ళడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. అదేంటి నాన్న అలా అంటున్నారు? మీరు జైలుకి వెళ్తే నా పరిస్థితి ఏమవుతుందో ఆలోచించారా? ఆ మనోహరి నిజంగానే తప్పులు చేసింది, కానీ మీరు జైలుకు వెళ్ళడం ఏంటి నాన్న? త్వరలోనే ఆ మనోహరి గురించి సాక్ష్యాలను సేకరించి ఆయన ముందు ఆ మనోహరి నిజ స్వరూపాన్ని నేను బయట పెడతాను అని చెప్పి బాగే అంటూ ఉంటే, కానీ ఈలోపు ఆ రాక్షసి నిన్ను కూడా ఏదైనా చేస్తే పెద్ద కూతుర్ని పోగొట్టుకొని పుట్టెడు దుఃఖంలో ఉన్న నేను ఇప్పుడు నిన్ను కూడా పోగొట్టుకొని ఆ దుఃఖాన్ని భరించేంత శక్తి నాకు లేదమ్మా. అందుకే అది నిన్ను కూడా ఏదైనా చేసేలోపే దాన్ని నేనే నా చేతులతో చంపేస్తాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. వద్దు నాన్న, దయచేసి అటువంటి పాపాత్మురాల్ని చంపి మీరు హంతకుడు అవ్వద్దు అని చెప్పి బాగి బ్రతిమలాడుతూ ఉంటే ఇక అప్పుడే అమర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఏంటి బాగి, దేని గురించి మామయ్యని బతిమలాడుతున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏం లేదండి, నాన్నతో స్పెండ్ చేయాలని అనిపిస్తుంది, ఈరోజు రాత్రికి ఇక్కడే ఉండమని బతిమలాడుతున్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటే, అవును మామయ్య గారు, ఈరోజు మీరు మాతోనే ఉండాలి, పిల్లలు కూడా ఎప్పటి నుండో మీకోసం అడుగుతున్నారు, మీరు ఇక్కడ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో రామ్మూర్తి ఇక్కడే ఉంటే ఆ మనోహరిని చంపడం ఈజీ అవుతుందేమో అనుకొని, అలాగే అల్లుడు గారు తప్పకుండా ఉంటాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. నేను ఎప్పుడు ఉండమని అడిగినా పనులున్నాయి వెళ్ళిపోవాలని చెప్పే నాన్న ఈరోజు ఆయన అడిగిన వెంటనే ఉంటానని అంటున్నారంటే మనోహరి విషయంలో ఏదైనా ప్లాన్ చేసి ఉంటారా అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత రామ్మూర్తితో, దయచేసి నా మాట వినండి నాన్న, మనోహరిని చంపాలనుకున్న ఆలోచనను విరమించుకోండి ప్లీజ్ అని చెప్పి బాగి రామ్మూర్తిని ఎంతగానో బ్రతిమలాడుతుంది. ఇక రాత్రిపూట పిల్లలు, రామ్మూర్తి వీళ్ళంతా కూడా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. మరోవైపు గుప్తా యమలోకంలో నిద్రపోతూ ఉండగా అప్పుడు నారద మునీంద్రుల వారు తనకిచ్చిన ఉంగరాన్ని ఉపయోగించుకొని ఇంద్రజగా ఉన్న ఆరు భూలోకంలోకి అడుగు పెడుతుంది. అబ్బా, నా కుటుంబాన్ని చూసి ఎన్ని రోజులు అవుతుందో అని చెప్పి ఆరు తన కుటుంబాన్ని చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ భోజనాలు చేసిన తర్వాత రామ్మూర్తి పిల్లల గదిలో కాసేపు పడుకొని వాళ్ళకు బోలెడన్ని కథలు చెబుతూ ఉంటాడు. పిల్లలు రామ్మూర్తి కథలు వింటూ నిద్రపోతూ ఉంటారు. ఇక రాత్రి అందరూ పడుకున్న తర్వాత రామ్మూర్తి మనోహరి గదిలోకి వస్తాడు. దిండుతో మనోహరి ప్రాణాలు తీయడానికి సిద్ధపడతాడు. ఇక అలా రామ్మూర్తి దిండుతో మనోహరిని చంపబోతూ ఉండగా వెనక నుండి అమర్ వచ్చి రామ్మూర్తి భుజం మీద చెయ్యి వేయడంతో రామ్మూర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అలా రామ్మూర్తి అమర్ ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు అమర్, మామయ్య గారు మనోహరిని చంపాలని చూస్తుంది మీరా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు ఆరు, అయ్యో ఇందులో మా నాన్న తప్పేమీ లేదండి, తన కూతురు ప్రాణాలు తీసేసిందన్న కోపంతోనే మనోహరిని చంపాలని చూస్తున్నారు కానీ వేరే ఉద్దేశం కాదు, దయచేసి మా నాన్నను అపార్థం చేసుకోకండి అని చెప్పి ఆరు అమర్తో అంటూ ఉంటుంది. ఇక అలా రామ్మూర్తి అమర్తో, అవును బాబు, నేనే ఆ నీచురాల్ని చంపాలనుకున్నాను, ఎందుకంటే అది నా కూతురు అరుంధతిని పొట్టన పెట్టుకుంది, ఇప్పుడు కడుపుతో ఉన్న నా చిన్న కూతుర్ని కూడా చంపాలని చూస్తుంది, అందుకే దాన్ని చంపాలనుకున్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏమంటున్నారు మామయ్య మీరు, అరుంధతిని చంపింది ఆ మనోహరినా అని చెప్పి అంటూ ఉంటే, అవును బాబు, అది పైకి తేనె పూసిన కత్తిలాగా మంచిగా నటిస్తూనే నా కూతుర్ని వెన్నుపోటు పొడిచింది అని చెప్పి రామ్మూర్తి ఏడుస్తూ జరిగింది మొత్తం కూడా అమర్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇప్పటి వరకు ఆ మనోహరి నాకు తెలియకుండా ఎన్నో నాటకాలు ఆడింది, ఇప్పటి నుండి నేను ఆ మనోహరితో ఆడుకుంటాను, తన నోటితోనే నా ఆరుని చంపానని చెప్పిస్తాను అని చెప్పి అమర్, మామయ్య గారు మీరేమీ బాధపడకండి, నా ఆరుని చంపిన ఆ మనోహరికి శిక్ష పడేలాగా నేను చేస్తాను, ఇప్పటి నుండి తనకు నరకం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి అమర్ రామూర్తికి మాటిస్తూ ఉంటే ఇకప్పుడు ఆరు ఇదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మొత్తానికి ఆయనకు మనోహరి గురించి నిజం తెలిసిపోయింది. ఇక ఇప్పటి నుండి ఆయన ఆ మనోహరిని ఏ విధంగా ఆడుకోబోతున్నారో చూడాలి అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.